నమస్కారం. ఒక్కోసారి చూడండి, మనసులో కలిగే ఒక బలమైన ఆలోచన, అది తీసుకునే ఒక చిన్న నిర్ణయం మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది కదా.
అవును, నిజమే. మంచి చేస్తే మంచి జరుగుతుందని అంటాం.
కాని కొన్నిసార్లు ఆ ఫలితాలు వెంటనే కళ్లముందే కనిపిస్తాయి, అద్భుతంగా అనిపిస్తుంది. ఈరోజు మనం అలాంటి ఒక కథ, దాని వెనుకున్న లోతైన అర్థం, దాని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మన దగ్గర ఒక పూల వ్యాపారి కథ ఉంది. దాంతోపాటు బౌద్ధ బోధనల నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా.
అవును.
వీటి ఆధారంగా సుమనుడు అనే పూల వ్యాపారికి ఏం జరిగింది, దాని పర్యవసానాలేంటి, అసలు బౌద్ధంలో ఈ కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం.
మంచి ఆలోచన. ముఖ్యంగా ఒక నిస్వార్థమైన పనికి ఎంత శక్తి ఉంటుందో అర్థమవుతుంది.
కరెక్ట్. అది ఎలాంటి ఫలితాలనిస్తుంది వెంటనే, ఇంకా తర్వాత కూడా, అదే మనం చూడబోయేది. సరే, ఇక మొదలు పెడదామా? ఈ కథలోకి వెళ్దాం.
వెళ్దాం.
ఈ కథ జరిగింది రాజగృహ నగరంలో.
ఆ రాజగృహ.
అక్కడ సుమనుడు అనే ఒక పూల వ్యాపారి ఉండేవాడు. మామూలు వ్యాపారే.
అతని పనేంటి?
అతని పని రోజూ ఉదయాన్నే రాజుగారికి, అంటే బింబిసార రాజుకి 8 కొలతల మల్లెపూలివ్వటం.
ఓ, రాజుగారికి.
అవును. ప్రతి కొలతకు ఒక నాణెం, అంటే రోజుకి 8 నాణేలొచ్చేవన్నమాట. అదే అతని జీవనాధారం.
ఆ రోజుల్లో రాజులకు సేవ చేయటమంటే ఒక రకంగా చెప్పాలంటే కత్తిమీద సాములాంటిది కదా.
నిజమే. పని సరిగ్గా చేస్తే సరే, కాని చిన్న పొరపాటు జరిగినా
అంటే సంగతులు. శిక్షలు చాలా కఠినంగా ఉండేవి. దేశం నుంచి వెలివేయడం లేదా
మరణశిక్ష కూడా. రాజులసలు కారణం కూడా వినకపోవచ్చు.
అవును, ఆ భయం సుమనుడికే ఉండి ఉంటుంది కదా, పాపం.
ఖచ్చితంగా ఉండి ఉంటుంది. అలాంటి భయంతోనే ఉన్నాడు. కాని ఒకరోజు ఉదయం రోజూలాగే పూలు తీసుకువెళ్తుండగా ఒక అద్భుతమైన దృశ్యం చూశాడు.
ఏం జరిగింది?
గౌతమ బుద్ధుడు. ఆయన శరీరం చుట్టూ 6 రంగుల కాంతితో, అంటే తేజస్సుతో.
ఆరా అంటారు కదా?
అవును, ఆ తేజస్సుతో చాలామంది భిక్షువులతో కలిసి భిక్షాటన కోసం నగరంలోకి వస్తున్నారు.
ఆ దృశ్యం చూడటానికి చాలా దివ్యంగా ఉండి ఉంటుంది.
అవును, ఆ తేజస్సు, ఆ బుద్ధుడి ప్రశాంతమైన ముఖం చూడగానే సుమనుడిలో ఒక్కసారిగా ఏదో తెలియని భక్తి, విశ్వాసం అవి పెరిగిపోయాయి.
అంటే ఆ క్షణంలో అతని ఆలోచన మారిపోయిందన్నమాట.
పూర్తిగా మారిపోయింది. అప్పుడే మనసులో ఒక సంఘర్షణ. అయ్యో, ఇలా బుద్ధుణ్ణి చూసే అవకాశం ఎప్పుడోగాని రాదు. నా దగ్గరున్నవి ఈ పూలే, రాజుగారికివ్వాలి, కాని
కాని బుద్ధుడికి సమర్పిస్తే?
అదే, బుద్ధుడికే ఇవ్వాలి. దీనివల్ల రాజు నన్ను చంపినా, దేశం నుంచి పంపినా, జైల్లో వేసినా ఫర్వాలేదు, ఈ అవకాశం వదులుకోకూడదు అని గట్టిగా అనుకున్నాడు.
అమ్మో! అంటే ప్రాణాల మీద ఆశ కూడా వదులుకున్నాడన్మాట. ఎంత బలమైన నిర్ణయమది.
నిజంగా అతని సంకల్పం చూడండి. అక్కడ జనం చాలా ఎక్కువగా ఉన్నారు. బుద్ధుడి దగ్గరికి వెళ్లడం కష్టం.
మరి ఎలా?
అయినా అతను ఆగలేదు. దూరం నుంచే తన దగ్గరున్న పూలలో 2 కొలతలు తీసి బుద్ధుడి వైపు విసిరాడు భక్తితో. అడే ఆ పూలు కింద పడలేదు. గాల్లోనే ఆగిపోయి బుద్ధుడి తలపైన ఒక అందమైన పూల పందిరిలా ఏర్పడ్డాయి.
వావ్! నమ్మశక్యంగా లేదు.
అదే మరి. అది చూసి సుమనుడికి ఇంకా ఆనందం, ఆశ్చర్యం. మరింత ఉత్సాహంతో మిగిలిన పూలన్నీ రెండేసి కొలతల చొప్పున విసిరాడు.
అవి కూడానా?
అవి అంతే, కింద పడలేదు. బుద్ధుడికి కుడివైపు, ఎడమవైపు, వెనుకవైపు అలా పూల గోడల్లా నిలిచిపోయాయి.
అంటే ఆయన చుట్టూ ఒక పూల మండపంలాగా అన్నమాట.
సరిగ్గా చెప్పారు. బుద్ధుడు నడుస్తుంటే ఆ పందిరి, ఆ గోడలు ఆయనతో పాటే కదులుతున్నాయి. ముందువైపు మాత్రం ఖాళీగా ఉంది.
ఎంత అద్భుతం! ఇది చూసిన వాళ్ల పరిస్థితేంటి? ప్రజలేమన్నారు?
ఇక వాళ్ల ఆశ్చర్యానికి అంతులేదు. వేలాది మంది చూస్తున్నారు కదా, అందరూ సాధూ సాధూ అని జేజేధ్వనాలు చేశారు. అంటే చాలా బాగుంది, అద్భుతమని.
అతని శరీరం మొత్తం ఒక అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోయింది. దాన్ని ప్రీతి అంటారు పాళీలో. ఒక రకమైన పవిత్రమైన ఉత్సాహం, సంతోషం. అతను కూడా ఆ జనంతో కలిసిపోయి బుద్ధుడిని అనుసరించాడు.
మరి రాజుగారి సంగతి? పూలు రాలేదని తెలిసుంటుంది కదా. సుమనుడి భార్య ఏం చేసిందో ఏమో పాపం.
ఆవిడ సంగతే ఉంది. సుమనుడు ఇలా వెళ్ళిపోగానే ఆవిడ భయంతో వణికిపోతూ నేరుగా రాజుగారి దగ్గరికి పరిగెత్తింది.
అయ్యో, ఏం చెప్పింది?
మహారాజా, మమ్మల్ని కాపాడండి. ఈరోజు మీకివ్వాల్సిన పూలు మా ఆయన బుద్ధుడికిచ్చేశాడు. ఆయన చేసిన తప్పుతో నాకేం సంబంధం లేదు. ఇప్పట్నుంచి నేను ఆయన భార్యనే కాదు అని వేడుకుంది. ఎంత భయపడిపోయిందో చూడండి.
పాపం, ఆమె భయమానమిదే. కాని రాజు బింబిసారుడు, ఆయన గురించి మనం విన్నాం కదా, ఆయన అప్పటికే బుద్ధుడి అనుయాయి అని. మరి ఆయన ఎలా స్పందించాడు?
అవును, అది చాలా ముఖ్యం. బింబిసార రాజు అప్పటికే సోతాపన్నా అయ్యాడు. అంటే ధర్మమార్గంలో మొదటి అడుగు వేశాడు. ఆయనకు బుద్ధుడంటే అపారమైన గౌరవం.
అంటే ఆయన కోప్పడలేదా?
లేనేలేదు. సుమనుడి భార్య మాటలు విని పైగా సంతోషించాడు. సరేలే, నేను చూసుకుంటాను అని ఆమెను పంపించి తనే స్వయంగా బయటకొచ్చాడు.
వచ్చి ఆ అద్భుతాన్ని చూశాడా?
అవును, చూశాడు. బుద్ధుడికి నమస్కరించి భిక్షకోసం తన భవనానికి ఆహ్వానించాడు.
మరి ఆ పూల పందిరి, గోడలు అవెంతసేపున్నాయి?
భోజనమంతా అయిపోయి బుద్ధుడు తన విహారంలోని గదిలోకి, అంటే కుటిలోకి వెళ్లేంతవరకు అవి ఆయనతోనే ఉన్నాయి. ఆయన లోపలికి వెళ్ళాక నెమ్మదిగా కింద రాలాయి.
అప్పటిదాకా గాలిలోనే ఉన్నాయన్నమాట. నమ్మశక్యం కాని విషయం. సరే, కథ ఇక్కడతో అయిపోలేదు కదా. రాజు సుమనుణ్ణి పిలుస్తాడు.
అవును, ఆ తర్వాత రాజుగారు సుమనుణ్ణి పిలిపించారు.
ఏమడిగాడు?
సుమనా, నువ్వు బుద్ధుడికి పూలు సమర్పించేటప్పుడు నీ మనసులో ఏమనుకున్నావ్? నీ ఉద్దేశ్యం ఏంటి అని సూటిగా అడిగాడు.
దానికి సుమనుడేం చెప్పాడు?
భయపడ్డాడా?
లేదు, చాలా వినయంరా. కాని అదే సమయంలో చాలా ధైర్యంగా చెప్పాడు. మహారాజా, నా ప్రాణం పోయినా ఫర్వాలేదు, మీరు నన్ను దేశం నుంచి పంపినా జైల్లో వేసినా సరే అనుకున్నాను. బుద్ధుణ్ణి గౌరవించే ఈ అవకాశం చాలా గొప్పది. దాన్ని నా ప్రాణాలను పణంగా పెట్టి అయినా సరే వదులుకోకూడదు అనే గట్టి సంకల్పంతో చేశాను అని చెప్పాడు.
వావ్! అతని నిస్వార్థ భక్తికి, ధైర్యానికి రాజు ఏమన్నాడు? శిక్షిస్తాడని భయపడ్డాడు కదా సుమనుడు మొదట.
కాని రాజు చాలా సంతోషించాడు. సుమన, నువ్వు చేసింది చాలా గొప్ప పని. నీ సంకల్పం, నీ భక్తి చూసి నేను కూడా సంతోషిస్తున్నాను అని మెచ్చుకున్నాడు.
అంతే కదా?
కాదు, అంతటితో ఆగకుండా అతనికి పెద్ద బహుమానాలు ప్రకటించాడు.
అవేనా ఆ అష్టకదానమని చెప్పేవి? ఏంటవి? ఎంత గొప్ప బహుమానమది!
అవును, అష్టకదానమంటే 8 రకాల బహుమానాలు, అన్నీ 8 చొప్పున. 8 ఏనుగులు, 8 గుర్రాలు, 8 మంది మగ సేవకులు, 8 మంది ఆడసేవకులు.
ఇంకా?
8 రకాల విలువైన నగలు, 8,000 నాణేలు, అంతఃపురం నుంచి 8 మంది అందమైన స్త్రీలు, వారికి మళ్లీ అలంకరణకు విలువైన నగలు.
అమ్మో!
ఇంకా 8 మంచి సారవంతమైన గ్రామాలు. ఇలా అన్నీ 8 చొప్పున ఇచ్చాడు.
నమ్మలేకపోతున్నాం. అంటే రోజుకు 8 నాణేలు సంపాదించే ఒక పూల వ్యాపారి ఒక్క రోజులో ఒక్క పనితో అంత పెద్ద ధనవంతుడు, గౌరవనీయుడైపోయాడు.
అదే మరి, అతని పుణ్యఫలం తక్షణమే కనిపించింది.
ఇది చూసిన భిక్షులు కూడా చాలా ఆశ్చర్యపోయి ఉంటారు కదా?
ఖచ్చితంగా. ఆ రోజు సాయంత్రం వాళ్ళంతా ఆశ్రమంలో ఇదే మాట్లాడుకుంటున్నారు. ఆహా, సుమనుడి అదృష్టం చూడండి, ఈ రోజు ఉదయం చేసిన మంచి పనికి ఫలితం ఈరోజే ఇంత గొప్పగా వచ్చేసింది అని.
ఆ సమయంలో బుద్ధుడు విన్నారా వారి మాటలు? ఆయన ఏమన్నారు?
అవును, విన్నారు. అక్కడికి వచ్చి, భిక్షువులారా, మీరు చెప్పింది నిజమే. సుమనుడు చాలా గొప్ప విశ్వాసంతో ప్రాణాలక్కూడా తెగించి, అంటే అంత బలమైన నిస్వార్థమైన సంకల్పంతో ఆ పని చేశాడు. అతని కర్మ అంటే పుణ్యం చాలా శక్తివంతమైనది. అందుకే ఫలితం వెంటనే వచ్చింది, ఈ జీవితంలోనే వచ్చింది అన్నారు.
అంటే అంతటితో ఆ కర్మఫలితం అయిపోయిందా?
లేదు లేదు, బుద్ధుడు ఇంకా చెప్పారు. ఇది మాత్రమే కాదు సుమా, ఈ గొప్ప పుణ్యకర్మ ప్రభావం ముందు ముందు కూడా ఉంటుంది. ఈ కర్మ బలంతో, దీనికి తోడు అతను చేసే ఇతర మంచి పనుల వల్ల భవిష్యత్తులో అతను సుమనా అనే పేరుతో ఒక పచ్చెక బుద్ధుడవుతాడు అని చెప్పారు.
పచ్చక బుద్ధుడా అంటే?
అంటే స్వయంగా జ్ఞానోదయం పొందిన బుద్ధుడు, కాని ధర్మాన్ని ఇతరులకు బోధించరు. అది చాలా ఉన్నతమైన స్థాయి.
అంటే ఒక చిన్న పని అంత గొప్ప స్థాయికి తీసుకువెళ్తుందన్నమాట.
ఆ పని వెనుక ఉన్న సంకల్పం వల్లే ఇదంతా.
కరెక్ట్. సంకల్పమే ముఖ్యం.
దీన్ని వివరిస్తూ బుద్ధుడు కర్మ సిద్ధాంతం గురించి ఇంకేమైనా చెప్పారా ఆ సందర్భంలో?
అవును, ఈ సంవతనను ఉదాహరణగా చూపిస్తూ ధమ్మపదం నుంచి ఒక శ్లోకం చెప్పారు. వర్స్ 68. దాని సారాంశమేంటంటే, మనం ఏ పని చేశాక బాధపడమో, అయ్యో ఎందుకు చేశానా అని పశ్చాత్తాపపడమో, ఏ పని ఫలితాన్ని మనం ఆనందంగా సంతోషంగా అనుభవిస్తామో అలాంటి పని చేయడమే మంచిది.
ఏంటది? చాలా స్పష్టంగా ఉంది. అంటే చేసిన తర్వాత బాధపడని పనులు చెయ్యాలి అనమాట.
అంతే. ఇక్కడ కర్మ అంటే కేవలం మనం చేసే పని మాత్రమే కాదు, అది చాలా ముఖ్యం.
ఓ, అంటే యాక్షన్ ఒక్కటే కాదా?
కాదు, దాని వెనుక ఉన్న చేతన అంటే సంకల్పం, ఇంటెన్షన్ లేదా మానసిక ప్రేరణ, అదే అసలైన కర్మ అని బుద్ధుడు చెప్పారు. సంకల్పాన్నే నేను కర్మ అంటున్నాను అని.
ఓ, అంటే మనం ఏం ఆలోచించి చేస్తున్నామనేది ముఖ్యం అనమాట. ఇంటెన్షన్.
అవును, దాదాపు అదే. మంచి సంకల్పంతో, అంటే ఎదుటివారికి మేలు జరగాలి అనే ఉద్దేశంతో స్వార్థం లేకుండా చేసే పనులు.
అంటే దానం, శీలం పాటించడం, ధ్యానం, సహాయం చేయడం ఇలాంటివా?
సరిగ్గా చెప్పారు. ఇవన్నీ కుశల కర్మలు, అంటే మంచి కర్మలు. ఇవి ఇప్పుడు భవిష్యత్తులో కూడా సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తాయి. వీటి గురించి మనం తర్వాత బాధపడం.
మరి చెడు సంకల్పంతో చేసేవి? ద్వేషం, లోభం, మోహంతో చేసే పనులు?
అవి అకుశల కర్మలు, అంటే చెడు కర్మలు. అవి ఖచ్చితంగా దుఃఖాన్నిస్తాయి, ఇప్పుడో తర్వాతో. వాటి గురించి తప్పకుండా పశ్చాత్తాపం కలుగుతుంది. ఆ కర్మ మనల్ని వెంటాడుతుంది.
కాబట్టి బుద్ధుడి బోధన సారాంశం చెడు చెయ్యొద్దు, మంచి చెయ్యండి, మనస్సును శుభ్రంగా ఉంచుకోండి అని సింపుల్గా అనిపిస్తుంది.
అవును, మూలసూత్రం అదే.
కానీ దీన్ని ఆచరణలో పెట్టడమెలా? ముఖ్యంగా మంచిని పెంపొందించుకోవడం అంటే ఏం చెయ్యాలి?
మంచి ప్రశ్న. ముందుగా మనకు ఇతరులకు హాని కలిగించే పనులు, మాటలు, ఆలోచనలు, కోపం, అసూయ, అబద్ధాలు లాంటివి. వాటిని గుర్తించాలి, వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. అది మొదటి అడుగు.
సరే, తరువాత?
తరువాత చురుకుగా మంచి పనులు చేయాలి. దయ, కరుణ, ఓర్పు, సహాయం చేసే గుణం, క్షమించడం ఇలాంటివి అలవర్చుకోవాలి. ఇవి పెద్ద పెద్ద పనులే అవక్కర్లేదు.
అంటే చిన్న చిన్నవి కూడానా?
ఖచ్చితంగా. ఒక మంచి మాట మాట్లాడటం, ఎదుటివారి బాధను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, చిన్న సహాయం చేయడం, ఇవన్నీ కుశలకర్మలే.
ఇలా మంచిని పెంచుతూ చెడును తగ్గిస్తూ ఉంటే మనసు శుద్ధి అవుతుందంటారా?
అవును, క్రమంగా మనసు ప్రశాంతపడుతుంది. అనవసరమైన ఆలోచనల గోల తగ్గుతుంది. అప్పుడు మనసులో ఉండే అసలైన మలినాలు, రాగం, ద్వేషం, మోహం అవి స్పష్టంగా తెలుస్తాయి.
వాటిని ఎలా తొలగించుకోవాలి?
ధ్యానం, విపశ్యనా లాంటి సాధనల ద్వారా వాటిని తొలగించుకోవడం సులభమవుతుంది. ఇది మన సంకల్పాన్ని ఇంకా బలంగా, స్వచ్ఛంగా మారుస్తుంది.
అంటే మనస్సుకి సంకల్పానికి చాలా దగ్గరి సంబంధం ఉందన్నమాట. సుమనుడి విషయంలో ఆ రెండూ ఎంత బలంగా ఉన్నాయో.
నిజంగా మనసు అనేది ఒక శక్తిలాంటిది చూడండి. అది ఎంత శుద్ధంగా, పాజిటివ్గా, ఏకాగ్రతతో ఉంటే దానినుంచి వచ్చే సంకల్పం అంత బలంగా ఉంటుంది.
ఆ బలమైన మంచి సంకల్పంతో చేసే పనులే గొప్ప ఫలితాల్నిస్తాయా?
అవును, అదే సుమనుడి విషయంలో జరిగింది. బుద్ధుడిపై అచంచల విశ్వాసం, ప్రాణత్యాగానికైనా సిద్ధపడిన నిస్వార్థ సంకల్పం, ఈ రెండూ కలిసి అతని కర్మకు అంత శక్తినిచ్చాయి.
అదే మనసు బలహీనంగా, గందరగోళంగా ఉంటే
అప్పుడు సంకల్పం బలహీనపడుతుంది. కర్మఫలితం కూడా తక్కువగా ఉంటుంది, లేదా అసలు ఉండకపోవచ్చు, లేదా నెగిటివ్గా కూడా ఉండొచ్చు.
ఈ కథ, ఈ విశ్లేషణ అంతా వింటుంటే సుమనుడి కథ కేవలం ఏదో పాత కథలా లేదు, మనందరి జీవితాలకు కూడా వర్తిస్తోంది అనిపిస్తోంది.
నిజమే కదా? మనకు నేర్పే ముఖ్యమైన పాఠమదే. మనం చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట, ఆలోచించే ప్రతి ఆలోచన వెనుక ఉన్న ఉద్దేశ్యం, ఆ ఇంటెన్షన్ ఎంత ముఖ్యమో ఇది గుర్తుచేస్తోంది. బలమైన, నిస్వార్థమైన మంచి సంకల్పంతో చేసే పనులు, అవి చిన్నవైనా పెద్దవైనా వాటికి చాలా శక్తి ఉంటుంది. అవి మన ఇప్పటి జీవితాన్ని, భవిష్యత్తును కూడా ప్రభావితం చేస్తాయి.
అంటే మనం రోజూ చేసే పనుల గురించి, మాటల గురించి, ఆలోచనల గురించి కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలంటారా? అసలు మనం ఎందుకు చేస్తున్నాం, మన ఉద్దేశ్యమేంటి అని చూసుకోవాలా?
తప్పకుండా. మన ఉద్దేశ్యం స్వార్థమా, కోపమా, అసూయనా, లేక దయ, కరుణ, సహాయం చేయాలనే తలంపా, ఇది గమనించుకోవడం చాలా ముఖ్యం. సాధ్యమైనంతవరకు మంచి సంకల్పంతో కూడిన పనులు, మాటలు, ఆలోచనలు అంటే కుశల కర్మలను పెంచుకోవడానికి ప్రయత్నిస్తే అదే మనశ్శాంతికి, అసలైన సంతోషానికి దారి.
ఒక్కోసారి అనుకుంటాం, ఇంత చిన్న మంచి పని చేస్తే ఏమొస్తుందిలే అని. కాని మీరన్నట్లు బ్యాంకులో రోజూ కొంచెం కొంచెం జమ చేస్తే పెద్ద మొత్తం అయినట్లు, చిన్న చిన్న కుశలకర్మలు కూడా కలిసి గొప్ప ఫలితాన్నిస్తాయేమో.
అవును, నిస్సందేహంగా. ప్రతి చిన్న మంచి పని, మంచి ఆలోచన విలువైనదే. ఉదయం లేవగానే అందరూ బాగుండాలి అనుకోవడం దగ్గర్నుంచి చిన్న సహాయం చేయడం, కృతజ్ఞత చెప్పడం వరకు అన్నీ మన పుణ్యఖాతాలో జమవుతాయి.
సుమనుడి కర్మ అంత శక్తివంతం కాకపోవచ్చు వెంటనే.
కాకపోవచ్చు, కాని కాలక్రమేణా ఇవి ఖచ్చితంగా మన జీవితంలో మంచి మార్పులను తీసుకువస్తాయి.
చాలా బాగా చెప్పారు. ఈరోజు మనం సుమనుడి కథ ద్వారా కర్మ సిద్ధాంతంలోని ఒక ముఖ్యమైన కోణాన్ని, అంటే సంకల్పం యొక్క శక్తిని, మంచి పనుల ప్రభావాన్ని బాగా అర్థం చేసుకున్నాం.
అవును, ఈ పరిశీలనలో మనం ముఖ్యంగా గమనించిందేంటంటే, ఒకటి, మన పనుల ఫలితానికి మన సంకల్పమే కీలకం.
రెండు, బలమైన మంచి సంకల్పంతో చేస్తే ఫలితాలు ఈ జీవితంలోనే తక్షణమే కూడా రావచ్చు, సుమనుడిలాగా.
అవును.
మూడు, మంచి కర్మల ప్రభావం ఈ జీవితంతో ఆగదు, భవిష్యత్లోనూ కొనసాగుతుంది.
సుమనుడు పచ్చగ బుద్ధుడవడంలాగా.
సరిగ్గా. ఇక నాలుగోది, చిన్న చిన్న మంచి పనులు కూడా చాలా విలువైనవి. వాటిని క్రమం తప్పకుండా చేయడం ముఖ్యం.
అద్భుతంగా చెప్పారు. ఇవన్నీ విన్నాక ఒక ఆలోచనొస్తోంది. సుమనుడ్లాంటి గొప్ప త్యాగాలు మనం చేయలేకపోవచ్చు.
నిజమే.
కాని మన రోజువారీ జీవితంలో మన పరిధిలో ఎలాంటి స్పష్టమైన మంచి సంకల్పంతో కూడిన చిన్న చిన్న కుశలకర్మలను మనం ఇంకాస్త శ్రద్ధగా అలవర్చుకోవచ్చు. ఆ చిన్న పనుల ప్రాముఖ్యతను గుర్తించి వాటిని మన జీవితంలో భాగం చేసుకోవడం ఎలా, దీని గురించి కాస్త ఆలోచిస్తూ ఉండండి.
మంచి ప్రశ్న.
మరో ఆసక్తికరమైన అంశంతో, ఇంకో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.